గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకి ఈ భగవద్గీత వినిపిస్తూ మీ అందరికి కనపడతాను నేను. గత రెండు సంవత్సరాల నుండి మీ అందరికీ ఆ విషయం తెలుసు. నేను ఆ భగవద్గీత పట్టుకొని చెప్తున్నానండి. అస్సలు నేను లలితా సహస్రనామం ఎప్పుడు చదవను, నేను ఓన్లీ విష్ణు సహస్రం మాత్రమే చదువుకుంటాను నేను అని ఎన్నోసార్లు నాతోటి ఫోన్లో చెప్పి యూట్యూబ్ ముందుకు వచ్చి మాత్రము శ్రీమాత్రే నమః అని అద్భుతంగా డ్రామాలు వేస్తూ ఉంటారు. నాకు కలి ప్రభావం ఏమో అని ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. నిజంగానండి, అబద్ధం చెప్పట్లేదు. భగవద్గీత పట్టుకొని భగవద్గీత సాక్షి చెప్తాను. ఈ భగవద్గీత నేను చివరి శ్వాస వరకు కూడా ప్రచారం చేస్తాను, చేస్తూనే ఉంటాను. అలాంటి గీత పట్టుకొని అబద్ధం చెప్పం కదండి. నేను అసలు ఎప్పుడు లలితా సహస్రం చదవను, నేను విష్ణు సహస్రం మాత్రమే చదువుకుంటాను నేను. ఇలాగ నాతో మాట్లాడి యూట్యూబ్లో మాత్రం శ్రీమాత్రే నమః అమ్మవారు అద్భుతాలు చేస్తున్నారు, పలానా గుడికి వస్తే మొక్కులు మొక్కి బంగారు తాలిబొట్లు సమర్పించుకోవాలి, అమ్మవారి కళ్ళ కనపడి బంగారపు నగలు అడుగుతుంది, మేము ఏడా ఏవో భవనాలు కట్టించుకోవాలి, స్థలాలు కొనుక్కోవాలి, డబ్బులు ఇవ్వండి. మరలా ఆ డబ్బులు శూద్రులు పంచములు కూడా ఇవ్వచ్చు, వాళ్ళు ఇచ్చిన డబ్బులు కూడా వీళ్ళు పుచ్చుకుంటారు. డబ్బులు ఉపయోగపడతాయి శూద్రులవి కూడా పంచములవి కూడా వీళ్ళ దృష్టిలో. కానీ అండి మరలా చెప్తాను, భగవద్గీత పట్టుకొని నాతో ఏం చెప్పారో తెలుసా? శూద్రులకు అసలు పూజ చేసే అర్హత లేదని, శూద్రుడికి పూజలు లేవని సోదర కమలాకరం అనే పుస్తకంలో ఉందని నాతో చెప్పారు. నేను మరలా భగవద్గీత పెట్టుకొని చెప్తున్నాను. ఎన్నోసార్లు చెప్పారు శూద్రులకి పూజలు లేవు, శూద్రులకి పూజార్హత లేదు, చిచి వాళ్ళ శూద్రులు, చిచి వీళ్ళు శూద్రులు. నిరంతరము గోవిందనామస్మరణ చేసే ఈ చెవులతోటి ఎన్నోసార్లు విన్నాను ఫోన్లో మాట్లాడుతూ, తప్పలేదు నాకు. కొంతవరకు మొహమాటం, తర్వాత మాకు అంతా అర్థమైపోయింది ఇక్కడ ధార్మిక దృష్టి ఏమీ లేదు వీళ్ళ తాలూకాని ఇంకొకరు యూట్యూబ్లో బాగా ఎదిగిపోతున్నారు అనమాట. అది వీళ్ళు సహించలేకున్నారు. నేను కనపడ్డా, బాగా ఉపయోగపెట్టుకుందాంలే అని తెల్లారు లేసేటప్పటికి ఇంకా బెడ్ మీద ఉండగానే ఫోన్లు, వాట్సాప్లో మెసేజ్లు, అవతల వ్యక్తి ఆ గుడి ప్రమోట్ చేశాడు, ఇది ప్రమోట్ చేశాడు, అది ప్రమోట్ చేశాడు, ఇది చేశాడు, నువ్వు వీడియోలు చేయి, వీడియోలు చేయి, వీడియోలు చేయి. ఏదైనా హిందుత్వానికి ఇది ఇబ్బంది కలిగించే విషయము, జనాలు తప్పుబాట పట్టే అవకాశం ఉంది అనిపించినప్పుడు ఖచ్చితంగా నేను ఎవరిని అడిగినా అడగకపోయినా నా దృష్టికి వచ్చిందంటే నేను వీడియో చేసి అడుగుతాను. వీళ్ళ వ్యక్తిగత కుటుంబ కక్షల కోసము రోజు నేను ఎక్కడ వీడియోలు చేసేదండి? నన్ను నా ఫాలోవర్స్ని కూడా వాడుకొని ఉపయోగపడేంత వరకు ఉపయోగపెట్టుకుని, మేము ఉపయోగపడమని తెలిసిన తర్వాత కమ్యూనిటీలో కృష్ణ పరమాత్మ ఫోటో పెట్టేసి నిన్ను కర్మలు నాశనం చేస్తాయని బెదిరించడము, భయపెట్టడం, శాపాలు పెట్టడం, అవేమీ ఈ సత్యభామ మీద ప్రభావం చూపించవు. నిజమండి, మరలా చెప్తున్నా, లలితా సహస్రం మేము అసలు చదవము అనేసి నాతో చెప్పిన వాళ్ళు బయటికి శ్రీమాత్ర నమః అని ఏమి డ్రామాలేస్తారు. నా వల్ల కాదు, నేను చేయను, నేను ఏది చేసుకుంటానో నాదే సాంప్రదాయమో నాది నేను చెప్పేసుకుంటాను. ఒక్క క్షణానికి కూడా డ్రామా వేయి నేను నాకు అవసరం లేదు. ఏదో గుళ్ళో అమ్మవారి పేరుతోటి మహిమలు అద్భుతాలు జరుగుతున్నాయని చెప్పి బంగారు తాలిబొట్లు, అమ్మవారి కళ్ళ కనబడే బంగారపు నగలు అడుగుతుంది, మేము భవనాలు కడుగుతున్నా, కట్టించుకుంటున్నాము, స్థలాలు కొనుక్కుంటున్నామంటే హిందువులు ఎంత తెస్తారు, ఎక్కడ తెస్తారండి? ఇప్పటికే కోట్లు వసూలు చేశారు. ఈరోజు వీళ్ళు అమ్మవారి పేరుతోటి చతుర్వర్ణాల నుండి అందరి దగ్గర నుండి డబ్బులు తీసుకుంటున్నారే, వీళ్ళే నాతోటి మరలా భగవద్గీత పట్టుకొని చెప్తున్నా, శూద్రులకు అసలు పూజార్హత లేదు, శూద్రులు పూజ చేయకూడదు అని శూద్ర కమలాకరం అనే పుస్తకంలో ఉంది. శూద్రులకు పూజలు లేవు అని శూద్రులు అంటే వెటకారంగా అసహ్యంగా నాతోటి ఫోన్లో మాట్లాడిన రోజులు ఎన్నో ఉన్నాయి. నాకే అసహ్యం అనిపించేది, తప్పేది కాదు. వయసులో కొంచెం పెద్దవాళ్ళు అయినప్పుడు కొంచెం మొహమాట ఉంటుంది కదా. విని విని వీళ్ళ నిజస్వరూపాలు ఇవా అని తెలుసుకొని వదిలించేసుకున్నాం ఎలాగో. వీళ్ళు యూట్యూబ్లోకి వచ్చి అమ్మవారు మహిమలు మిరాకిల్స్ అని మాట్లాడుతూ ఉంటే ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. సరే, ఎందుకు ఇదంతా అంటే నాకు నేనే కొన్ని కామెంట్స్ వచ్చాయి. ఒకటి ఏంటంటే, మీ ఉద్దేశం కొత్త గుళ్ళు కట్టించకూడదా? నా ఉద్దేశం అది కాదు, కొత్త గుళ్ళు అసలు కట్టకూడదని నేను ఎప్పుడూ చెప్పలేదు. దానికి ఒక పద్ధతి ఉంటుంది. ఏ ఊరిలో గుడి లేదో అక్కడ చక్కగా గుడి కట్టించుకోవచ్చు. విష్ణువాలయము శివాలయము రెండు కట్టించుకోవచ్చు. విష్ణువాలయంలో లక్ష్మీదేవి ఉంటుంది, ఆంజనేయ స్వామి ఉంటాడు. శివాలయంలో పార్వతీదేవి ఉంటుంది, గణపతి ఉంటాడు. సరిపోతుంది, ఆ ఊరికి సరిపోతుంది. కొత్త గుళ్ళు అంటే వీధికి పది కడతారండి. దేవాలయాల నీడ ఇళ్ల మీద పడకూడదని శాస్త్రమే ఉంది. కారణం ఏంటో తెలుసా? ఇళ్ళు కాస్త దేవాలయాలకు దూరంగా ఉండాలి. ఇరిగించి ఇరిగించేసి పోటీలు పడి గుళ్ళు కడుతున్నారే. మన నేను చూశాను వీధిలో కాస్త స్థలము సందు ఇల్లు కట్టారు. దా గుడి కానుకొని అటు ఇల్లు ఇటు ఇల్లు మొత్తం ఇల్లే. గుడి కానుకొని ఇంట్లో పెద్ద ఆయన పోయాడు. కోడలు కొడుకు అమెరికాలో ఉంటారు, వాళ్ళు రావాలి. మూడు రోజులు బాక్సులో పెట్టి ఆడ ఆయన్నే పెట్టారు. దానికి కానుకొని గుడి ఉంటుంది, గణపతి గుడి. ఏం చేయాలి, ఎట్లా చేయాలండి పూజారులు పూజలు? ఒక పద్ధతి లేదు, ఆగమం లేదు, హడావిడిగా ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ గాబగాబ కట్టేయడం, ఇక్కడికి వచ్చి పూజలు చేయించుకోండి, ఇక్కడికి వచ్చి అభిషేకాలు చేయించుకోండి, ఇక్కడే అద్భుతాలు జరుగుతున్నాయి. నిన్న మొన్న కట్టిన గుళ్ళల్లో అద్భుతాలు జరగకూడదా? ఇది ప్రశ్న. అద్భుతాలు ఎక్కడైనా జరుగుతాయి. ప్రత్యేకించి పని కట్టుకొని ఒక గుడిని మాత్రమే ఎందుకు ప్రచారం చేస్తున్నారు? అది కూడా ఎప్పుడో ఏదో పండగల సందర్భంలో అయితే ఓకే. అబ్బాయి ఇరవై నాలుగు రోజులు, మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పుడు? ఇక హిందుత్వంలో ఎక్కడ ఏమీ అభ్యంతరం లేదా? ఇక మిగతా దేవాలయాలు ఏమీ లేవా? ఎక్కడా మన అవసరం లేదా? లాభాపేక్ష లేకుండా ఎప్పుడూ ఒకటి పెట్టుకొని రెయిన్బౌలు అదే ప్రమోట్ చేసుకుంటే అక్కడే అన్ని జరుగుతున్నాయి, ఒకటి అక్కడే అద్భుతాలు. అసలు అక్కడేదో మణిద్వీపంలోనో కైలాసంలోనో ఉండే అమ్మవారు ఏదో వచ్చేసి హాడే తెష్టేసి కూర్చున్నట్లు రోజు అవే అద్భుతాలు. రోజు డబ్బులు ఇవ్వండి, డబ్బులు ఇవ్వండి, అకౌంట్ నెంబర్ ఇది. నిజంగా ధర్మానికి సేవ చేయడం అయితేనండి ఎక్కడ ఏ గుడికి అవసరం వచ్చినా మనం చూసుకోవాలి. హిందుత్వానికి సంబంధించి ఎక్కడ అవసరం వచ్చినా కూడా మనందరం సపోర్ట్ పెట్టుకోవాలి, ఫండ్ రెడీ చేసుకోవాలి, ఇవ్వాలి, కాపాడుకోవాలి. సరే, ఇంకొక కామెంట్, పుష్పాచల క్షేత్రము సత్యభామ ప్రమోట్ చేయడం లేదా? ఆ గుడికి రెండు సంవత్సరాల నుంచి డబ్బులు ఇస్తాను నేను. కాజీపేట దగ్గర కడప బాకరాపురం గ్రామం దగ్గర ఆ దళితవాడలు, దారిలో మొత్తం అడుగడుగున్న చర్చిలు అవన్నీ దాటుకొని పొలాలు దాటి వెళ్తే పెద్ద కొండ. ఆ కొండ మీద అత్యంత ప్రాచీనమైన స్వయంభూ శివలింగం. దాంట్లో వల్ల లక్ష్మీనారాయణ స్వామి వారి సన్నిధి కూడా ఉంది, హరిహర క్షేత్రం.
ఫస్ట్ అయితే లక్ష్మీనారాయణ స్వామి విగ్రహం దొరికింది, సగం పగిలిపోయి ఉంది. అప్పటికి ఇంకా శివలింగం దొరకల. నేను కావాలనుకుంటే గబగబా ఇంకొక లక్ష్మీనారాయణ స్వామి విగ్రహం తయారు చేయించుకొచ్చి అక్కడే పెట్టేసుకోవచ్చు. చేయలేదు ఆ పని. వెతికించాం రాళ్ల గుట్టాలు మొత్తం కష్టపడి ఆ ఎండలో వెతికించి చివరికి ఎప్పుడో పారేసిన లింగాన్ని రాళ్ల గుట్టల అడుగులో నుండి మరలా తీసుకొని తెచ్చి శివలింగమే అక్కడ ప్రతిష్ఠించాం. ఆ గుట్ట మీదకి బాట లేదు, కరెంట్ లేదు, నీళ్లు లేదు, గవర్నమెంట్ పర్మిషన్స్ ఇవ్వలేదు, ఇప్పటికీ లేదు, బాట లేదు, నీళ్లు లేవు, కరెంట్ లేదు. కింద నుండి కిలోమీటరు రాళ్ల మీద రాళ్ల మీద కాళ్ళు వేసుకొని జారి పడిపోతా మళ్ళీ లేస్తూ పైకి మోసుకెళ్ళాలి. అలాంటి కొండల మీద ఎవరైనా అక్కడ ఈ ముస్లిమ్స్ క్రిస్టియన్స్ కూడా ఎక్కువ, వాళ్ళది ఏదైనా కడతారేమో, ఒక క్షేత్రము కంప్లీట్గా లేకుండా పోతుంది కదా మనకని ఒక బాధతోటి కంప్లీట్గా ఆ రోజు నుండి సపోర్ట్ ఇస్తూ వచ్చాను. నేను నిలబెట్టాలనుకుంటే స్పష్టంగా చెప్తున్నా, ఈ సత్యభామ శివాలయం నిలబెట్టాలనుకుంటే ఎర్రవరంలో మహిమలు అనేసి ఒక వన్ ఇయర్ క్రితము ఓ హడావుడి చేశారు చూసారా, అంతకంటే ఎక్కువ హడావిడి నేను చేయగలను, నాకు ఆ టాలెంట్ ఉంది, నాకు ఆ టాలెంట్ ఉంది, అంత సర్కిల్ నాకుంది. ఇంకో ఇక్కడ స్వయంభూ శివాలయము మహిమలు జరుగుతున్నాయి, ఇక్కడ అద్భుతాలు జరుగుతున్నాయని పది మందితో మైకుల ముందు చెప్పించి వారం రోజుల్లోనే కోట్లు కలెక్షన్ తీసుకొచ్చి ఆ గుడి ఎప్పుడూ నిలబెట్టేసి ఉండేదాన్ని. ఇప్పటికీ ఆ పుష్పాచలం క్షేత్రంలో ఏదైనా ఒక మహిమలు జరుగుతున్నాయి, అద్భుతాలు జరుగుతున్నాయి, అక్కడికి వచ్చి మొక్కుకోగానే అని ఏనాడైనా నేను కానీ అండకొండ రాముడు కానీ చెప్పామా? గవర్నమెంట్ చుట్టూ తిరిగితే ఈ ప్రభుత్వ అధికారుల చుట్టూ ఆ కొండంతా పుష్పాచలం స్వామితే అయినా పాతిక సెంట్లు మాత్రమే ఇచ్చారు గుడి డెవలప్ చేసుకోవడానికి. దానికి చెప్పులు అరిగిపోయేలా గవర్నమెంట్ హాస్పిటల్ ఆఫీసుల చుట్టూ తిరిగాం. చుట్టుపక్కల ఊరల్లో ఎవ్వరూ మతాలు మారకుండా చర్చలకు పోకుండా మరలా ఇక్కడికి శివుడు వచ్చాడు రండి అందరూ అనేసి ప్రచారాలు చేపిస్తున్నాం. ఒక్క మహాశివరాత్రికి మాత్రమే అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కొండెక్కి వస్తారు కాబట్టి నీళ్లు అన్నం పెట్టాలి కాబట్టి ఒక్క మహాశివరాత్రికి మాత్రమే కాస్త ఏదైనా ఖర్చు అవుతుందని నేను కమ్యూనిటీ పోస్ట్ పెడతా. రోజు పెట్టేసి డబ్బులు దొబ్బేయి, కొంత హెల్ప్ చేస్తాను ఛానల్ నుండి. ఎలాగో అక్కడ శివలింగం ప్రతిష్ఠించే చుట్టుపక్కల ఏవో మరి ప్రచారాలు చేసుకోలేదు కదా, డబ్బులు లేవు. ఏవో గ్రిల్స్ చూసారు కదా మీరు, గ్రిల్స్ అవేవో పెట్టి నిదానంగా శక్తున్నంతలోనే డెవలప్ చేసుకుంటూ వస్తున్నాను. నేను చెప్పాను, మహిమలు మ్యాజిక్లు అద్భుతాలు ప్రచారాలు చేస్తే వారు దేవుడి కోసం రారు, ఇక్కడ అద్భుతం జరుగుతుందని వస్తారు. అప్పుడు వాళ్ళలో భక్తి శ్రద్ధలు ఉండవు, అద్భుతం కోసం వస్తారు, అది జరగకపోతే మానేస్తారు. కాబట్టి ఆ విధంగా మనం శివుడి పేరును వాడుకోవద్దు. ఇది మన శివాలయము, స్వయంభూ క్షేత్రం, మన ప్రాచీనమైన ఆలయం, ఒకప్పుడు వైభవంగా పూజలు అందుకున్న ఆలయం ఇది. హిందువులం మనమే పరిరక్షించుకుందామని చెప్తాం. ఎవరు నిజంగా హిందువులయ్యి స్పందిస్తే పది రూపాయలు ఇచ్చినా కూడా తీసుకుందాము, దాంతోటే నడుపుకొద్దాం. ఎప్పుడో దైవానుగ్రహం వలన డెవలప్ అయ్యే రోజుకి ఈ ఆలయం డెవలప్ అవుతుంది. నాకైతే నమ్మకం ఉంది, అది స్వయంభూ శివాలయం ఖచ్చితంగా ఒక రోజుకి డెవలప్ అవుతుంది. అంతవరకే. ఏమండి దీన్ని ప్రమోషన్లు అంటారా? హిందువులు సహాయం చేస్తే ఎవరు సహాయం చేస్తారండి? కూలిపోయిన గుడి, కొండల మీద గుట్టల మీద కూలిపోయిన ఒక గుడికి హిందువులు కాకపోతే ఎవరు సహాయం చేస్తారు? దీనికి ప్రమోషన్ అంట, పుష్పాచలం క్షేత్రం ప్రమోషన్ అంట. భక్తి శ్రద్ధలతో ఏదైనా కష్టం వచ్చి ఎవరైనా ఎండలో రాళ్ల గుట్ రాళ్ల మీద బాట కూడా లేని చోట కిలోమీటర్ కొండెక్కి అక్కడున్న శివుడికి మొక్కితే ఆయన కరుణించడా? వాళ్ళ ఇబ్బందులు సమస్యలు తీరవా? అయినా కూడా ఏనాడు మేము ఇక్కడ ఒక అద్భుతాలు జరుగుతున్నాయని నోరు విప్పి చెప్పాలి, ఏదో అలాంటి ప్రచారాలు చేసుకోవాలి. భక్తిగా రండి, భగవంతుడిని ఆరాధించండి. ఇది మన ఆలయం, మనం డెవలప్ చేసుకుందాం. ఇంతవరకే. ఇంతకు మించి వేషాలు వేయడము, డ్రామాలు వేయడం సత్యభామకు తెలియదు. ఇంకొక కామెంట్, రోజుకు నాలుగు వీడియోలు చేస్తుంది డబ్బులు సంపాదించడానికి. నాలుగు కాకపోతే నలభై నాలుగు వీడియోలు చేస్తా. ఒక్క వీడియో అయినా నేను ఎవరైనా మిస్గైడ్ చేశానా? నాలుగు చేసినా నలభై నాలుగు చేసినా మొత్తం అవగాహన కలిగించే వీడియోస్ అయి ఉంటాయి. వాటిల్లో అధికార పార్టీకి ఓ ఆ పార్టీలను మోసేస్తూ ఆ రాజకీయ ప్రచారాలు, ఎవరు అధికారంలో ఉన్నారో వాళ్ళని తెగ మోసేయడం రోజు వీడియోలు చేసి, లేకపోతే మీకు టైం లేకపోయినా సరే రేపటి నుంచి ఇది మొదలు పెట్టండి అని బలవంతంగా జనాలను భయపెట్టి పూజలు చేపించడం, ఆ స్తోత్రం చదివేయండి, ఈ స్తోత్రం చదివేయండి అని మనమే స్తోత్రాలన్నీ చెప్పాడు. మరలా ఆడవాళ్ళు ఇవి చదవకూడదు, శూద్రులు ఇవి చదవకూడదు అని మనమే ఆంక్షలు పెట్టడం. ఈ నాటకాలు సత్యభామకు తెలియవు. అర్థమవుతోంది కదా? నాకున్న సమయం సద్వినియోగం చేసుకొని నేను వీడియోస్ చేస్తున్నాను. నా దృష్టికి వచ్చింది ఏదైనా సరే నేను ఖచ్చితంగా వీడియో చేసేసి ఒక అవేర్నెస్ అయితే తీసుకొస్తాను. ఫైనల్గా ఒకటేనండి, ఒక గుడికి భక్తితో వెళ్ళు, దైవానికి భక్తితో ఉన్నాడని విశ్వాసంతో నమస్కరించు, అంతవరకే నీ కర్తవ్యం. అది కాకుండా అక్కడేదో మహిమ ఉంది, అద్భుతం ఉంది, మేము వెళ్తే పని అవుతుంది అనే ఒక భావజాలంతో వెళ్ళారనుకోండి, లేదంటే అలాంటి భావజాలాన్ని ప్రోత్సహించి ప్రచారం చేశారనుకోండి, జనాలు ఎందుకు వెళ్తారు? మహిమల కోసమే వెళతారు. అర్థమవుతుంది కదా? వాళ్ళకి అది అవ్వకపోతే ఆ పర్టికులర్ ఎవరైతే ఆ గర్భాలయంలో దైవమో వాళ్ళ మీద కోపం వచ్చేస్తుంది, మాకు పని చేయలే, మీకేం మీరు దండుకొని బాగానే ఉంటారు. దైవం మీద విముఖత కలుగుతుంది ఫలితాలు రాకపోతే. ఈ మాత్రం తెలియదు, గడ్డి తింటున్నారు ఈ వీడియోలు చేసే వాళ్ళు. ఫలితాలు, అద్భుతాలు, మ్యాజిక్లు, గుళ్ళ ప్రమోషన్లు, వీళ్ళు గడ్డి తిని ఇలాంటి వీడియోలు చేస్తారు. చేయడం లేదు హిందుత్వానికి ఎంత ప్రమాదం జరుగుతూ ఉంటుంది. నాకు నిన్నటి నుండి చాలా కామెంట్స్ వస్తున్నాయి, మెయిల్స్ కూడా వచ్చేస్తున్నాయి, అవి కూడా చూపించిన వీడియోస్ చేస్తాను. మేము వెళ్ళాము అక్కడ, నా వారంలో అవి ఇవి తెగ చేపించాము, బాగా దండుకున్నారు, మాకు సంవత్సరం అయింది, ఏ ఫలితం రాలేదు, కాబట్టి వెళ్ళడం మానేశాం. వాళ్ళకి జవాబు ఇవ్వడానికి జవాబు ఉందా మీ దగ్గర? అర్థమవుతుందా? నా మోడల్ అడిగారనుకోండి, అమ్మవారు ఊరుకోదాం జోలికి వస్తే పెట్టుడు దొంగ వారాహి పీఠాలు పెట్టారు, దొంగ పీఠాలు, వాళ్ళు కూడా అంతే. మోడల్ వీడియో చేసేస్తే జనాలు తెలుసుకొని కాస్త ఆగుతారనమాట, ఆలోచిస్తారనమాట, వీళ్ళకి ఆదాయం తగ్గుతుంది. ఇక మొదలు పెడతారు, అమ్మవారు ఊరుకోదు, ఏం చేస్తుంది అమ్మవారు? సాయిబాబా వాళ్ళ మీద వీడియో చేస్తే సాయిబాబా ఊరుకోడు, టోపీ అమ్మ మీద వీడియో చేస్తే టోపీ అమ్మ నీ సంగతి తెలుస్తుంది. వారాహి సేవల నవరాత్రులు ఏంటని వీడియో చేస్తే నీ అంత తెలుస్తుంది అమ్మవారు. ఈ ఆధ్యాత్మికవేత్తలు గురువులు అని చెప్పేవాళ్ళు ఇష్టం వచ్చినట్టు రామాయణం భారతం వక్రీకరించి వీడియోలు చేస్తుంటే ఏంటయ్యా దీన్ని ప్రామాణికంగా అడిగితే గురువులు అంటున్నావు, నాశనం అయిపోతావు నువ్వు. ఈ దొంగ పేటుడు బీతాలు, నిన్న మనం కట్టించిన గుళ్ళల్లో మాయలో మ్యాజిక్లు అద్భుతాలు, ఆ పేరుతోటి జనాల దగ్గర నుండి ఇరవై నాలుగు గంటల అకౌంట్ నెంబర్ ఇచ్చి డబ్బులేయండి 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 అని డబ్బులు దొబ్బేయడం. ఏంటని అడిగితే అమ్మవారు ఊరుకోదు, అమ్మవారు జోలికి వస్తే ఊరుకోదు. ఈ శాపనార్థాలు సత్యభామని ఏమీ చెయ్యవు. పెడతానే ఉన్నారు. నేను యూట్యూబ్లోకి వచ్చిన దగ్గర నుండి మొదటి రోజు నుండి శాపనార్థాలు ఏమీ అర్థమైంది కదా. ఫైనల్గా చెప్తున్నాను, యతో ధర్మస్తతో జయ, ధర్మో రక్షిత రక్షిత, సత్యమేవ జయతే. ధర్మమే రక్షిస్తుంది, సత్యమే గెలుస్తుంది. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.